మరికొంతమంది కూడా అదే బాటలో వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మరి YCP అటు చూస్తే జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నారు, ప్రస్తుతం సీనియర్గా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి YCP లో ఏర్పడింది. మరి దీన్ని ఎలా పూడ్చుకునే ప్రయత్నం చేస్తుంది వైసీ వైఎస్ఆర్సీపీ? మీ మాట ఏంటి ప్రసాద్ గారు?
ఇప్పుడు ఒక ట్రంప్ కార్డ్ ఓపెన్ చేశారండి వాళ్ళు. విజయసాయి రెడ్డి గారి రాజీనామాతో కూటమి ప్రభుత్వ సహాయ సహకారాలతోనే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక రాజ్యసభ ఎంపీని ఇవ్వాలి. It may be for B J P or it may be for Janasena or it may be for Telugu Desam or B J P opt చేసిన పరిమాణత్వాన్ని ఇలాంటి వ్యక్తి కొరకు ఇవ్వాలి. సో దానికి ఖచ్చితంగా వీళ్ళ సహాయ సహకారం లేనిదే అది అడుగు ముందుకెళ్ళదు. ప్రాబబుల్ ఆప్షన్ చిరంజీవి గారే ఎక్స్ప్లోర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రీసెంట్ పాస్ట్ లో ఆయన మీద విపరీతమైన చర్చ జరుగుతుంది, కేంద్ర రాజకీయాల్లోనో లేకపోతే రాష్ట్ర రాజకీయాల్లోనో ఒక వైటల్ రోల్ ప్లే చేస్తారు.
అవును,
దానికి ప్రోయాక్టివ్ గా తెలుగుదేశం, Janasena, బీజేపీ దగ్గర ఆప్షన్ లేదు కాబట్టి ఆప్షన్ వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్స్ప్లోర్ చేసి బీజేపీకి ఇచ్చారనుకోండి, ఉదాహరణకి బీజేపీ లేదా Janasena కు, ఇందులో హీరో ఎవరు, కింగ్ మేకర్ ఎవరు అవుతున్నారు? లాజిక్ వినండి మీరు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు తప్పుకున్న తర్వాత చిరంజీవి గారికి డోర్ ఓపెన్ అయినప్పుడు, లేదంటే బీజేపీ చెప్పిన ఆప్షన్ ఎక్స్ప్లోర్ అయినప్పుడు, లేదా తెలుగుదేశంకి ఉత్తుకుత్తునే రాజీనామా చేసి ఎందుకు ఇస్తున్నారు ఆపర్చునిటీ అంటే పొలిటికల్ సర్వైవల్. ఓ విధంగా ఈ నాలుగైదు సంవత్సరాల ఈ వీటో పవర్తో తెలుగుదేశం దగ్గర వంశీ గారు మాట్లాడుతూ ఏదో అనుకున్న ఇల్యూజన్స్ లోంచి ఏమి అవుతున్న ఇల్యూజన్స్ సస్టైన్ అవుతున్నాయి కదా. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారే ఎస్ నేనే తీసుకోవట్లేదని త్యాగం చేయించాను, కానీ వాళ్ళ అన్నయ్య గారి గురించి ఈల్డ్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా? వీళ్ళు కాదని చెప్పలేరు కదా. రాజ్యసభ పోనీ ఏదో రాష్ట్రం నుంచి ఎవరినో తీసుకొచ్చి అప్పచెప్తారు. ఖచ్చితంగా వీళ్ళు నూట అరవై నాలుగు మంది సపోర్ట్ చేసి ఆయన్ని రాజ్యసభకు పంపించవలసిన బాధ్యత ఇదే కదా. It's a B J P game, they are playing with all respect to regional parties. ఇందులో ఎవరు పార్టీని పార్టీస్ కాదందెవరు? దీనికి ఏమైనా ఆప్షన్ ఉందా చెప్పండి? సో అంచేత ఒక పార్టీ పరంగా రీజనల్ పార్టీ కన్ఫైన్ అవుతున్న టెరిటరీలో వాళ్ళు వాళ్ళ పరిధిలో ఉన్న బాణాల్ని ఖచ్చితంగా ప్రాపర్గా యూజ్ చేస్తున్నారు. This the professional move. ఇవాళ మీరు విజయసాయి రెడ్డి నెంబర్ టూ కోణంలో ఆలోచిస్తున్నారు, కానీ is creating and wide opening for entire Y S R C P.
మీరు మీరు కొద్దిసేపటి క్రితం అన్నారు ఆయన ఒక రైట్ రైట్
ఇప్పుడు మీకు చిన్న మాట చెప్తా చూడండి, చిన్న సబ్మిషన్ ఉండండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ముగ్గురు ఎంపీలు ఎవరైతే ఉన్నారో, బీదా మస్తానరావు బేరసారాలు ఆడుకుని తెలుగుదేశం పరంగా, ఆర్ కృష్ణ బీజేపీ పరంగా, ఆయనకి ఏ పార్టీ ఏజెంట్ అండి? ఆయన ఒక నేషనల్ ఐకానిక్ బీసీ లీడర్ అయినా తెలుగు వైఎస్ఆర్సీపీ ఆపర్చునిటీ ఇచ్చింది, తెలుగుదేశం కూడా ఎమ్మెల్యే కింద ఆపర్చునిటీ ఇచ్చింది, మళ్ళీ బీజేపీ కూడా ఆయనకి ఎంపీ ఆపర్చునిటీ ఇచ్చింది. ఇందులో మట్టి కొట్టుపోయింది ఎవరు? మోపిదేవి వెంకటరమణ. అంతకన్నా ఇంకెవరు ఉన్నారు? ఆయన ట్రూ వైఎస్ఆర్సీపీ. ఆయన్ని క్రిస్టల్ క్లియర్ గా ఆయనకి లేని అవకాశాలన్నీ పార్టీ కల్పించిన పార్టీకి విశ్వాసఘాతకం చేసుకుని పోయాడు. ఇది మూడో ఆప్షన్, ఎవరికో ఒకరికి ఎక్స్ప్లోర్ అయ్యి కూటమికే అడ్వాంటేజ్ వస్తుంది. సో దీంట్లో బీజేపీ పరంగా ప్రాస్పెక్టివ్ డ్రైవ్ ఆలోచిస్తే ఖచ్చితంగా ఫేవరబుల్ పాలిటిక్స్ వైఎస్ఆర్సీపీకే చేస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు కేసులు ఈడీ అని భయం అన్నది ఓన్లీ పులిహోర కబుర్లే.
ఇంకోటి వంశీ గారు చెప్తారు, రాజధాని గురించి చెప్పారు. సార్, ముప్పై నాలుగు వేల ఎకరాల రైతుల త్యాగం, మీరు అమరావతి సింగిల్ రాజధాని అంటారు, దండం పెడుతున్నాను, శభాష్ అని కూడా చెప్తున్నాను. ఇప్పటికి గజిటేది సార్ కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇప్పటిదాకా మనం అందరూ సస్తున్న బాధ అదే కదా. కేంద్ర ప్రభుత్వం నుంచి శాశ్వత పరిష్కారం ఇది రాజధాని అమరావతి శాశ్వత రాజధాని గజిటేమనండి. సర్వే ఆఫ్ ఇండియాలో ఉప హోంమంత్రి గుర్తించాడు. ఇవే పకోడీ కబుర్లు అంటున్నాం. నేను పకోడీ కబుర్లు కంపేర్ అయ్యి చెప్తున్నా. మీరు కూటమిలో ఇవాళ ధీరత్వం వీరత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నూట ముప్పై నాలుగు స్థానాలు కాంకర్ చేసిన తెలుగుదేశం పరంగా దాని మీద ఒక రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ టైప్ లో ఇది శాశ్వత రాజధాని డిక్లరేషన్ ఇమ్మనండి. They are creating all explore options again for next two thousand twenty nine. ఈ అన్సర్టనిటీతో డ్రైవ్ చేస్తున్నారు.
అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ